రెండు క్రాపులు ఉండటం వలన రైతు ఫ్లక్చుయేషన్ ఉన్నప్పుడు, రేటు ఫ్లక్చుయేషన్ ఉన్నప్పుడు సస్టైన్ అవటానికి చాలా ఉపయోగపడుతుంది. కోకో కూడా ఇరవై లాస్ట్ ఇయర్ పంతొమ్మిది వందల యాభై కేజీలు వచ్చింది, ఆరు వందల యాభై చెట్లు. అలాగే అంతకుముందు సంవత్సరం ఇరవై రెండు క్వింటాలు వచ్చినాయి. పామాయిల్ కూడా ఈ ఈ సంవత్సరం మరి ఇరవై నాలుగు టన్నులు రావడం జరిగింది. కాబట్టి రైతులందరూ కూడా రెండు క్రాపులు వేసుకుంటూ పామాయిల్ వేసే ప్రతి రైతు కూడా టెన్ మీటర్స్ స్క్వేర్ వేసుకుని దాంట్లో ఇంటర్ క్రాప్గా కోకో వేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుందని నా ఆలోచన.
వేపపిండి, ఇప్పపిండి ఇలా ఇవ్వటం వల్ల ఆర్గానిక్ మ్యాటర్ బాగుంటుంది సాయిల్లో. తర్వాత మేము పామాయిల్ కమ్మలు కూడా టెర్మినేటర్స్ తోటి డిస్ట్రాయ్ చేస్తున్నాము. దాని మీద సూపర్ చల్లితే అది కూడా ఎరువు కింద తయారవుతుంది. ఆర్గానిక్ మ్యాటర్ బాగా పెరిగిన తర్వాత ఈల్డింగ్ కూడా బాగా పెరిగిందండి పామాయిల్ కూడా. ఇప్పుడు ప్రజెంట్ డేస్లో అగ్రికల్చర్ అంటే చాలామంది చిన్న చూపు చూస్తున్నారు. బట్ అగ్రికల్చర్ చిన్న చూపు చూసే అవసరం లేదండి. అది కూడా ఒక బిజినెస్ లాంటిదే. పామాయిల్ కానీ, కొబ్బరి కోకో కానీ, లేకపోతే జా నట్మెగ్ కానీ, పెప్పర్ కానీ, ఇవన్నీ కూడా మనం మల్టిపుల్ క్రాపింగ్ చేస్తుంటే దానివల్ల డెఫినెట్గా మన ఇన్కమ్ లెవెల్స్ పెరుగుతాయి.
నా పేరు టీవీఏ గోపాలరావు, లక్కవరం. నాకు ఇక్కడ దేవులపల్లిలో ఏడు ఎకరాల పొలం ఉంది. దాంట్లో నైంటీ ఎయిట్లో నేను పామాయిల్ ప్లాంటేషన్ వేసాను. తదనంతరం టూ థౌజండ్ ఫోర్లో ఇంటర్ క్రాప్గా కోకో వేసాను. రెండు కూడా సైమల్టేనియస్గా మనకి ఆదాయం అనేది చక్కగా వస్తుంది ఈ రోజున. ఎందుకంటే కో రెండు క్రాపులు ఉండటం వలన రైతు ఫ్లక్చుయేషన్ ఉన్నప్పుడు, రేటు ఫ్లక్చుయేషన్ ఉన్నప్పుడు సస్టైన్ అవటానికి చాలా ఉపయోగపడుతుంది. ప్రతి రైతు కూడా రెండు క్రాపుల మీద ఆధారపడితే రైతుకి సద్వినియోగం ఉంటుంది. నేను ఆల్రెడీ పామాయిల్ స్క్వేర్లో వేసాను. టెన్ మీటర్స్ పెట్టి స్క్వేర్లో వేయటం వలన కోకోకు కూడా ఇంటర్ క్రాప్ నాకు సక్సెస్ అయింది. పామాయిల్ కూడా గత రెండు సంవత్సరాల ముందు ఎనిమిది టన్నుల నుంచి పది టన్నులు కూడా రావడం జరిగింది. కోకో కూడా ఇరవై లాస్ట్ ఇయర్ పంతొమ్మిది వందల యాభై కేజీలు వచ్చింది, ఆరు వందల యాభై చెట్లు. అలాగే అంతకుముందు సంవత్సరం ఇరవై రెండు క్వింటాలు వచ్చినాయి.
అంతకుముందు సంవత్సరం ఇరవై నాలుగు క్వింటాలు వచ్చినాయి. మరి ఈ వేరియేషన్ కూడా కొంచెం క్లైమేటు డిఫరెన్స్ వలన కొద్దిగా ఈల్డింగ్ రెండు సంవత్సరాలు పెట్టింది తగ్గింది. ఈ సంవత్సరం ఇప్పటి వరకు రెండు టన్నులు రావడం జరిగింది. పామాయిల్ కూడా ఈ ఈ సంవత్సరం మరి ఇరవై నాలుగు టన్నులు రావడం జరిగింది. అంటే ఇంకా లే వెనకాల ఉండటం వలన కొద్దిగా లేట్ అయింది రైతుకి. దీంతోపాటు నేను ఫెర్టిలైజరు, దాంతోపాటు వర్మి కూడా అప్లై చేయడం జరుగుతుంది. అలాగే ఎప్పటికప్పుడు వాటర్ మేనేజ్మెంట్ అవన్నీ, ఫెర్టిలైజర్ మేనేజ్మెంట్ కానీ కొంచెం చూడటం వలన నాకు అన్ని రకాలుగా కూడా నాకు ఆర్థికంగా కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి రైతులందరూ కూడా రెండు క్రాపులు వేసుకుంటూ పామాయిల్ వేసే ప్రతి రైతు కూడా టెన్ మీటర్స్ స్క్వేర్ వేసుకుని దాంట్లో ఇంటర్ క్రాప్గా కోకో వేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుందని నా అభిప్రాయం.
ఇంకోటి గోపాలరావు, దీంట్లో మేజర్ ఇష్యూ ఏంటంటే హైట్ పెరగల మీది. అంటే దాదాపు నలభై తొంభై ఎనిమిది అంటే ఇరవై ఐదు ఇరవై ఏడు సంవత్సరాలకు కూడా మీకు ముప్పై ఐదు ముప్పై ఎనిమిది అడుగుల కంటే కూడా ఎక్కువ పెరగల. అంటే ఇంకా అర్థం ఏంటంటే అంటే ఇంకా పద్నాలుగు పదిహేను అడుగులు పైకి వెళ్ళినా కూడా కాయ కోసుకోవచ్చు. కాబట్టి ఏంటంటే ఇంకా పద్నాలుగు పదిహేను ఏళ్ళు ఉంచొచ్చు. అంటే ఇక్కడ ఇరవై ఏడు ప్లస్ పద్నాలుగు నలభై ఏళ్ళు పైన ఉంచొచ్చు. కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే వాళ్ళు మీ తోటలో చూసినందుకు దీని కొద్దిగా బలాలు సరిపోవట్లేదు, కొంచెం బలం కూడా కేక్స్ లాంటివి కనుక వాడుకుంటే కనుక మీకు ఆటోమేటిక్గా టెన్ టన్స్కి వెళ్ళొచ్చు. కాబట్టి మీరు చేసిన కృషికి నిజంగా మా యొక్క ఆయిల్ పామ్ అసోసియేషన్ తరపున కానీ ఇంకోటి కానీ మా రైతాంగ సమైక్య నుంచి కూడా మీకు అభినందనలు తెలుపుతున్నాము. రెండోది, ఇంకా మీకు ఏదన్నా గవర్నమెంట్ తరపు నుంచి దీంట్లో రెండోది మా ఇదేంటంటే మీకు ఇంతకాలం అయిన తర్వాత కూడా మీకు హార్టికల్చర్ నుంచి కానీ సైంటిఫిక్ కమ్యూనిటీ నుంచి కానీ ఎటువంటి హెల్ప్ దొరికింది?
గవర్నమెంట్ నుంచి రైతుకి ఇప్పుడు ఆర్గానిక్ అని చెప్పని అంటున్నారు. మనం జీవామృతం తయారు చేయాలంటే బెల్లం, తెల్ల నల్ల బెల్లం, తాటి బెల్లం అది కావాలి. అది క్వాలిటీ బెల్లం కావాలి.
అంటే క్వాలిటీ బెల్లం,
అది గవర్నమెంట్ ఆర్బీకే ద్వారా క్వాలిటీ బెల్లం సప్లై చేసి ఉంటే రైతులు కూడా జీవామృతానికి వెళ్తానికి అవకాశం ఉంది. మార్కెట్లోకి వెళ్తే బెల్లం రకరకాల క్వాలిటీలు ఇచ్చి రకరకాల రేట్లు తీసుకుంటున్నారు. జీవామృతానికి కూడా కావాల్సింది తాటి బెల్లం, ఆ నల్ల బెల్లమే కాబట్టి అది అయితే మనం చేసేదానికి మనం పెట్టే ఖర్చు కూడా సద్వినియోగం అవుతుంది. అటువంటి ఏది లేక ఏ బెల్లం ఉంటే ఆ బెల్లం తీసుకొచ్చి మనం చేయవలసి వస్తుంది. కాబట్టి నేను కూడా జీవామృతం పది సంవత్సరాలు బట్టి కూడా నేను అప్లై చేస్తున్నాను.
ఫుల్ క్వాలిటీ
అందు గురించి గవర్నమెంట్ బెల్లం ఆర్బీకేల ద్వారా రైతుకి అది పిండి కూడా
టెక్నికల్ నాలెడ్జ్ ఏమైనా అందుతుందా మీకు? కమ్మి హార్టికల్చర్ నుంచి కానీ మీకు వచ్చిన చాలాసార్లు మీ దగ్గరికి ఎన్ఆర్సి ఆయిల్ పామ్ వాళ్ళు వచ్చారు.
టెక్నిక్ టెక్
తర్వాత మీకు ఏమన్నా వాళ్ళ దగ్గర నుంచి టెక్నికల్గా ఏమన్నా అడ్వైస్ దొరుకుతుందా?
మనకేమైనా డెఫిషియన్సీస్ ఉంటే వాళ్ళు అడిగితే టెక్నికల్గా చెప్తున్నారు. ఆ మధ్యన వైట్ ఫ్లై వచ్చినప్పుడు మీరే స్వయంగా కూడా మరి తయారు చేసి మా అందరు కూడా మేము ఇవ్వటం కూడా తెచ్చుకున్నాం. తెచ్చుకుని అప్లై చేయటం వలన కూడా కొంచెం రైతు వైట్ ఫ్లై నుంచి ఆ రోజుల్లో బయటపడటం జరిగింది. ఈ సంవత్సరం వైట్ ఫ్లై మటుకు చాలా తక్కువ.
మీ తోటలో లేదు, మీ తోటలో లేదు అసలు.
నా తోటలో నాకు నాలుగైదు సంవత్సరాలు బట్టి కూడా లేదు. మరి ఈ రోజున మీరు మాకు అన్ని రకాలుగా కూడా డైరెక్షన్ ఇస్తున్నారు. అలాగే హార్టికల్చర్ వారు, ఎన్ఆర్సీ వారు కూడా ఏ విషయం వచ్చినా కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు.
Okay, thank you.
నా పేరు ఎన్ సూర్యనారాయణ అండి, దేవరపల్లి మండల్, ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్. నేను మల్టిపుల్ క్రాపింగ్ చేస్తున్నానండి. చిక్కాల్లో ఉంది నాకు ఫీల్డ్. అందులో కొబ్బరి, కోకో, నట్మెగ్ కూడా చేస్తున్నాను. తర్వాత షుగర్ కేన్ కూడా చేస్తాను నేను. తర్వాత ప్యాడీ కూడా చేస్తానండి నేను. మధ్యలో స్పేసింగ్ వదిలిపెట్టాను. ఏంటంటే ఎయిర్ సర్క్యులేషన్ బాగుంటే, గాలి వ్యవస్థ బాగుంటే క్రాప్ బాగుంటుందని నేను ప్రతి మూడు వరుసలకి ఒక వరుస మానేశానండి. కోకో వేయటం మానేశాను. బాగుందండి, ఈల్డింగ్ అయితే బాగుంది. అట్లాగే పామాయిల్లో కూడా నేను టైం టు టైం మెన్యూర్ అప్లికేషన్స్తో పాటు ఎఫ్ఐఎం ప్రతి సంవత్సరము పర్ ఏకర్ వచ్చి ఒక five tons to six tons F I M ఇస్తూ ఉంటాను. వాటితో పాటు organic manures like neem cake, తర్వాత ఇప్పపిండి ఇవి కూడా ఇస్తున్నాము. ఇవి ఇవ్వటం వల్ల తెల్లదోమ కూడా కొంతవరకు కంట్రోల్ అవుతుంది. అయిన అదే కాకుండా కూడా న్యూట్రియంట్స్, సఫిషియంట్ న్యూట్రియంట్స్ ఇవ్వటం వల్ల ఈల్డింగ్ ప్యాటర్న్ బాగుంది. ట్వెల్వ్ టు థర్టీన్ టన్స్ నాకు పామాయిల్ ఈల్డింగ్ వస్తుందండి. అందులో కూడా నేను మల్టిపుల్ క్రాపింగ్లో కోకో వేశాను. కోకో కూడా బాగుందండి. నేను డైమండ్ దాంట్లో ఒక సెంటర్లో ఒకే ఒక మొక్క వేశాను. అది వెదరింగ్ బాగుంది. తర్వాత పామాయిల్ ఇప్పుడు ఆల్మోస్ట్ థర్టీ ఫీట్ వెళ్ళిన తర్వాత చెట్టు గాలి వ్యవస్థ బాగుండటం వల్ల ఇప్పుడు కాపు బాగుంది. ఎకరానికి వచ్చి నేను నలభై ఐదు చెట్లు వేశాను. నలభై ఐదు చెట్లు కూడా చాలా బాగా కాస్తున్నాయి. ఆల్మోస్ట్ మీకు one and half quintal to two quintals వస్తుంది. కాకపోతే మాకు అక్కడ పెక్యులర్ ప్రాబ్లం ఏంటంటే కోతులు పాడు చేయటం వల్ల ఈల్డింగ్ ప్యాటర్న్ కరెక్ట్గా క్యాలిక్యులేట్ చేయలేకపోతున్నాము. అది పర్సనల్ ప్రాబ్లం యాక్చువల్గా చెప్పాలంటే, ఇండివిజువల్ లోకల్ ప్రాబ్లం అది. బట్ హవెవర్ బాగుందండి, మల్టిపుల్ క్రాపింగ్ బాగుంది. అది నేను అబ్జర్వ్ చేసిందండి. రైతులందరూ కూడా time to time manures, time to time ఎఫ్ఐఎం తర్వాత వేపపిండి, ఇప్పపిండి ఇలా ఇవ్వటం వల్ల ఆర్గానిక్ మ్యాటర్ బాగుంటుంది సాయిల్లో. తర్వాత మేము పామాయిల్ కమ్మలు కూడా టెర్మినేటర్స్ తోటి డిస్ట్రాయ్ చేస్తున్నాము. దాని మీద సూపర్ చల్లితే అది కూడా ఎరువు కింద తయారవుతుంది. ఆర్గానిక్ మ్యాటర్ బాగా పెరిగిన తర్వాత ఈల్డింగ్ కూడా బాగా పెరిగిందండి పామాయిల్ కూడా. అది నా అబ్జర్వేషన్ అండి. కొత్తగా వ్యవసాయంలోకి వచ్చే వాళ్ళకి మెయిన్ ప్రధానంగా అబ్జర్వ్ చేయవలసింది ఏంటంటే ప్లాంటింగ్ క్వాలిటీ, ప్లాంటింగ్ మెటీరియల్ని ఎంచుకోవాలి. ఒకసారి మనం క్వాలిటీ ప్లాంటింగ్ మెటీరియల్ వేస్తే దాని ఈల్డింగ్ ప్యాటర్న్ కూడా సస్టైనబుల్గా ఉంటుంది. అది చాలా ఇంపార్టెంట్ ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత యాజమాన్య పద్ధతులు యాజమాన్య పద్ధతులు అంటే టైం టు టైం నేను యాజ్ I mention before కూడా మెన్యూర్స్, తర్వాత ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్, తర్వాత ఎఫ్ఐఎం ఇవన్నీ కూడా తరచూ రెగ్యులర్గా ఇస్తూ ఉంటే ఈల్డింగ్ ఆటోమేటిక్గా పెరుగుతుంది. మనము ఎక్స్ట్రా ఏమి చేయనవసరం లేదు. ఇన్పుట్ కాస్ట్ ఎక్కువ పెంచుకోక లేకుండా ఇట్లా చేయడం వల్ల ఈల్డింగ్ సస్టైన్ అవుతుంది. ఇప్పుడు ప్రజెంట్ డేస్లో అగ్రికల్చర్ అంటే చాలామంది చిన్న చూపు చూస్తున్నారు. బట్ అగ్రికల్చర్ చిన్న చూపు చూసే అవసరం లేదండి. అది కూడా మనము యాజ్ ఎ బిజినెస్ లాగా మనం కూడా అగ్రికల్చర్ని మనం కండక్ట్ చేయొచ్చండి. మనము financial year first April to thirty first March companies ఎట్లా వస్తాయో అట్లానే మనం కూడా అడాప్ట్ చేయాలండి కొత్త విధానాలు. మనము ఇన్పుట్ కాస్ట్ ఎంత ఇస్తున్నాము, పెర్ ఇయర్ పెర్ డోసు ఎంత ఇస్తున్నాము, దానివల్ల మనకి ఈల్డింగ్ ప్యాటర్న్ ఎలా ఉంది, సస్టైన్ అవుతున్నామా లేదా, ఎంత వస్తుంది ఏంటి అనేది మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే మనకి డెఫినెట్గా సస్టైనబుల్ అగ్రికల్చర్ ప్రాక్టీసెస్ చేయడం వల్ల మనకి ఈల్డింగ్ ప్యాటర్న్ అయితే డిస్టర్బ్ కాకుండా రెగ్యులర్గా మనకు వచ్చే ఇన్కమ్ వస్తుందండి. అలా చేస్తే మనం డెఫినెట్గా ఇది కూడా ఒక బిజినెస్ లాంటిదే. పామాయిల్ కానీ, కొబ్బరి కోకో కానీ, లేకపోతే జా నట్మెగ్ కానీ, పెప్పర్ కానీ, ఇవన్నీ కూడా మనం మల్టిపుల్ క్రాపింగ్ చేస్తుంటే దానివల్ల డెఫినెట్గా మన ఇన్కమ్ లెవెల్స్ పెరుగుతాయి. డెఫినెట్గా మనకు కూడా ఒక గుర్తింపు అనేది వస్తుందండి.